హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? బాగుంటారు, బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మీ ముందుకి రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో మరాఠీ ఛానల్లో ఒక ఇంపార్టెంట్ అయినటువంటి న్యూస్ రావడం జరిగిందంట. మరి ఆ యొక్క న్యూస్ను చూసి ఒక హిందీ వచ్చిన పెద్ద మనిషి ఆ మరాఠీలో వచ్చిన న్యూస్ని హిందీలో ట్రాన్స్లేట్ చేయాలని చెప్పేసి, ఆ మెసేజ్ అందరికీ అందాలి, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన మెసేజ్ అని చెప్పేసి ఆ మరాఠీలో వచ్చినటువంటి న్యూస్ని ఆయన హిందీలో ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. మరి ఆ యొక్క న్యూస్ యొక్క సారాంశం ఏంటో ఈరోజు ఆ హిందీలో ఆయన ట్రాన్స్లేట్ చేసింది నేను మీ అందరికీ కూడా తెలుగులో ట్రాన్స్లేట్ చేయాలని మీ ముందుకి రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన న్యూస్, అందరూ కూడా చాలా జాగ్రత్తగా వినాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఆ న్యూస్ ఏంటంటే, మరి గతంలో కరోనా రావడం జరిగింది. ఆ భయంకరమైనటువంటి ఆ యొక్క కరోనా ఎంతమంది ప్రాణాలు మరి తీసిందో మనందరం కూడా చాలా దగ్గర నుంచి చూడడం కూడా జరిగింది. మరి అదేవిధంగా దానిని క్యాష్ చేసుకోవడానికి కొంతమంది హ్యాకర్స్ ఈ మధ్యకాలంలో కొంతమందికి ఫోన్లు చేయడం జరుగుతూ ఉంది. అది ఎలాగంటే, మీకు ఖచ్చితంగా ఫోను వస్తుంది, చాలామందికి వస్తున్నాయి, మీకు కూడా ఎప్పుడైనా రావచ్చు. ఒకవేళ ఎవరికైనా వచ్చినా మీరు జాగ్రత్త పడతారన్న ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియో తీయడం జరుగుతూ ఉంది. అదేంటంటే, మరి మీకు హ్యాకర్స్ ఫోన్ చేసి, మీరు గతంలో కరోనా మీకు వచ్చిందా, వస్తే మీరు వ్యాక్సిన్ వేయించుకున్నారా లేదా, ఒకవేళ వ్యాక్సిన్ వేయించుకుంటే 1 నొక్కండి, వ్యాక్సిన్ వేయించుకోకపోతే 2 నొక్కండి అని చెప్పేసి మనకు ఒక రకమైనటువంటి ఫోన్ కాల్ రావడం జరుగుతూ ఉంది. మరి అలాంటి ఫోన్ కాల్స్ ఏదైనా వస్తే ఖచ్చితంగా ఈరోజు మీకు చాలా క్లారిటీగా మీకు చెప్తూ ఉన్నాను నేను. ఎందుకంటే హ్యాకర్స్ చేసే ఈ ఫోన్ కాల్స్ వల్ల మీరు 1 కానీ 2 కానీ ఏదో ఒకటి నొక్కితే టోటల్గా మీ ఫోను హ్యాక్ అవుతుంది. ఫోన్తో పాటు మీ ఫోన్కి లింక్ అయి ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ కూడా హ్యాకర్స్ చేతిలోకి పోతూ ఉన్నాయి. కాబట్టి ఎందుకంటే ఆ విధమైనటువంటి పొరపాట్లు మీరు చేస్తే మీకు తెలియకుండానే బ్యాంకు నుంచి మీ డబ్బులు హ్యాకర్స్ విత్డ్రా చేసుకుంటారని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని, ఇలాంటి తప్పుడు ఫోన్లు ఏదైనా వస్తే ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. ఈరోజు మేము చెప్తూ ఉన్నాం మీకు. ఎందుకంటే 1 నొక్కండి, 2 నొక్కండి అంటే ఏది నొక్కకుండా ఆ ఫోన్ను మీరు కట్ చేస్తే దానంత ఉత్తమం ఏది లేదని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ యొక్క మెసేజ్ 10 మందికి చేరేలాగా మీరు షేర్ చేస్తారని చెప్పేసి మనసారా కోరుకుంటూ, జై హింద్, జై భారత్. మీ గఫూర్ భాయ్, జగ్గంపేట్.